Hi friends, welcome to Orey Macha YouTube channel. Victory Venkatesh గారు లేటెస్ట్గా నటిస్తున్న చిత్రం saindhav సినిమా. saindhav సినిమా సంబంధించి కొద్దిసేపటి క్రితమే ట్రైలర్ రిలీజ్ చేశారు. ఆ ట్రైలర్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. విక్టరీ వెంకటేష్ హీరోగా శైలేష్ కోనెల దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా saindhav సినిమా. saindhav సినిమా వెంకటేష్ గారి కెరియర్లో 75th cinema. అయితే ఎంతో ప్రతిష్టాత్మకంగా సినిమాను తీస్తున్నారు. అదేవిధంగా ఈ సినిమాకి సంబంధించి ఇప్పటికే ఫస్ట్ లుక్ కానీ, రిలీజ్ డేట్లు కానీ, టీజర్ కానీ రిలీజ్ అవ్వడం జరిగింది. వీటికి మంచి రెస్పాన్స్ కూడా రావడం జరిగింది. అయితే saindhav సినిమాలో వెంకటేష్ గారు డిఫరెంట్గా చూపిస్తున్నారు అనేది డైరెక్టర్ గారు ఇప్పటికే టీజర్ రూపంలో చెప్పడం జరిగింది. ముఖ్యంగా అయితే ఈరోజు రిలీజ్ అయిన ట్రైలర్లో మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ట్రైలర్ ఎలా ఉంది, ఏ విధంగా ఉందంటే ఒక్క మాటలో చెప్పాలంటే వేరే లెవెల్. వెంకీ మామను కొత్త అంటే కొత్త లుక్లో మనం చూడబోతున్నాం, కొత్త క్యారెక్టర్లో చూడబోతున్నాం. ఫుల్ అటు emotional and action and elevations and visual టోటల్గా ఆల్ మిక్స్ ఫ్రూట్ జ్యూస్ లెక్కల ట్రైలర్ ఉందని చెప్పుకోవచ్చు. ఈ యాక్షన్ సీన్స్లో మాత్రం అయితే విక్టరీ వెంకటేష్ గారు కానీ వేరే లెవెల్లో అంటే వేరే లెవెల్లో ఉంది. కొన్ని కొన్ని ఫైటింగ్ సీన్స్ చూస్తే మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్. కత్తిలో మెడలో కత్తి మీద పోటేసినప్పుడు అది మాత్రం నెక్స్ట్ లెవెల్, ఎవ్వరు కూడా ఊహించరు. కొన్ని కొన్ని ఫైటింగ్ సీన్స్లో మాత్రం అయితే చాలా అంటే చాలా బాగుంది. అదేవిధంగా గన్స్ వాడే విధానం కానీ, కత్తులు వాడే విధానం కానీ చాలా కొత్తగా అనిపించింది. దానికైతే ట్రైలర్లో చూసుకుంటే అటు ఎమోషనల్గాను మరి యాక్షన్ గాను చూపించారు. తన కూతురి మీద ఎంత ప్రేమ ఉందో అనేది మెయిన్గా అంటే మెయిన్గా చూపించడం జరిగింది ట్రైలర్లో. అదేవిధంగా తన కూతురు కోసం ఎంతకైనా తెగిస్తాడనేది కూడా అర్థమవుతుంది ట్రైలర్ చూస్తుంటే. మొత్తం మీద అయితే కూతురు యొక్క ఆరోగ్యం కోసం మన వెంకటేష్ గారు ఎలాగా మారాడు అనేది సినిమా మెయిన్ లైన్గా ఉండబోతుంది. మొత్తం మీద అయితే ట్రైలర్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది. దాని తగ్గట్టు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కొంచెం ఇంకా బాగుంటే అని అనిపించింది. ఎందుకంటే ఫైటింగ్ సీన్స్ ఎలివేషన్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగా తగ్గిందని నాకు అనిపించింది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కొంచెం ఉంటే ఇంకా టీజర్ వేరే లెవెల్లో ఉండు. అప్పటికైనా టీజర్ మాత్రం సూపర్గా అంటే సూపర్గా ఉంది. మెయిన్గా అంటే ఎమోషన్ అండ్ యాక్షన్స్ మెయిన్గా ఉండబోతుంది. మరి ట్రైలర్ ఈ రేంజ్లో ఉందంటే సినిమా ఇంకే రేంజ్లో ఉంటుందో చూడాలి. ట్రైలర్ మాత్రం అయితే నాకు అయితే పిచ్చ పిచ్చగా నచ్చింది. సినిమా మాత్రం అయితే జనవరి 13న ప్రపంచవ్యాప్తంగా బ్రహ్మాండంగా రిలీజ్ చేస్తున్నారు. అయితే సంక్రాంతి బరిలో సినిమాలు చాలా ఉన్నాయి. saindhav కూడా వస్తుంది, అటు గుంటూరు మిర్చి కూడా వస్తున్నాడు, అటు పెద్దోడు ఇటు చిన్నోడు, అటు వెంకీ మామ మరి ఏ రేంజ్లో ఆడియన్స్ను ఆకట్టుకుంటాడో చూడాలి. జనవరి 13న అయితే రిలీజ్ అవుతుంది. మొత్తం మీద అయితే ట్రైలర్ మాత్రం అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఒక బ్యాక్గ్రౌండ్ స్కోర్ తప్ప మిగతా అంతా నాకు బాగానే అనిపించింది. మరి చూద్దాం ట్రైలర్లో ఈ రేంజ్లో ఉంటుంది, మరి సినిమాలో ఇంకే రేంజ్లో ఉంటుందో మరి చూద్దాం. మరి సినిమా రిలీజ్ అయిన తర్వాత మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.